ఇటు ప్రేమ్ సాగర్ రావు, మధ్యలో కోమటిరెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరుగుతుందో తెలియదు కానీ యుద్ధాలైతే మొదలైపోయాయి. ఖచ్చితంగా ఇది కాంగ్రెస్కు పెద్ద తలనొప్పిగా మారబోతుందనేది అర్థమైపోతుంది. ప్రేమ్ సాగర్ రావు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత, ప్రస్తుత శాసనసభ్యుడు, వెలమ సామాజిక వర్గానికి చెందిన నేత. తనకు హామీ ఇచ్చారు, హామీ నిలబెట్టుకోవాలి, లేదంటే తనేంటో చూపిస్తానని ఆయన ఒక ప్రకటన చేశారు. అంతకు ముందు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జానారెడ్డిని ఉద్దేశించి ధృతరాష్ట్రుడిని సంబోధిస్తూ రంగారెడ్డి జిల్లాకు, హైదరాబాద్ జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాలని అడగడానికి ఇతనెవరు, నాకు పార్టీ హామీ ఇచ్చింది కదా, నాకు ఇవ్వాలి కదా అన్న అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. అలాగే ఖమ్మం జిల్లాలో 3 మంత్రి పదవులు ఇచ్చినప్పుడు నల్గొండ జిల్లాకి ఎందుకు ఇవ్వరన్నది ఆయన వాదన. బట్ ఖమ్మం జిల్లాలో ఒక ఎస్సీ మాల, అలాగే 2 ఓసీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుకి ఇచ్చారు. అక్కడ ఒక ఈక్వేషన్ డిఫరెంట్గా ఉంది, 3 కమ్యూనిటీస్ని రిప్రజెంట్ చేశారు. బట్ వేరే నల్గొండలో ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, మీ బ్రదర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, మీరు కూడా మంత్రి అయితే మొత్తం 3 మంత్రి పదవులు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా అది రాజకీయంగా పార్టీలకు అస్త్రంగా మారుతుంది. ఎందుకంటే నల్గొండలో బీసీలు కూడా అత్యధిక స్థాయిలో ఉన్నారు, కొన్ని పాకెట్స్లో షెడ్యూల్ ట్రైబ్స్ కమ్యూనిటీస్ కూడా బలంగానే ఉన్నాయి. ఈ రచ్చ అయితే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి దక్కకపోవచ్చు. రెడ్డి సామాజిక వర్గం కోటాలో ఈసారి సుదర్శన్ రెడ్డి, అలాగే రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డికి ఛాన్స్ ఉందన్న ప్రచారం బలంగా సాగుతోంది. ఎందుకంటే కేవలం మంత్రి పదవులు 6 మంత్రి పదవులే కాదు, ఒక డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు కూడా ఉన్నాయి. ఇందులో డిప్యూటీ స్పీకర్ పదవిని తీసేస్తే మిగతా పదవులు కేబినెట్ ర్యాంక్తో కూడుకున్నవి. ఏదేమైనా మంత్రివర్గ విస్తరణ ఆలస్యం అయ్యే కొద్దీ కాంగ్రెస్ పార్టీలో మరింత మంటలకైతే ఇది దారితీస్తోంది. మరి చూడాలి ఏం జరగబోతుందో. ఒకవేళ తనకు మంత్రి పదవి రాకపోతే ఏం చేస్తామో చూపిస్తామని అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు కూడా సవాల్ విసురుతున్నారు. కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందో.